Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా అర్జునామృత అరవింద నేత్రే కాదు, ఆయన రాసిన ఏ స్టోరీ కూడా యూట్యూబ్లో కానీ మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట తొంభై ఎనిమిదవ భాగం. బయలుదేరుతున్నానంటూ ఫోన్ పెట్టేసి పక్కన పడేసిన షార్ట్ వేసుకుని స్నానానికి వెళ్తుంటే బెడ్షీట్ని చుట్టుకుని పైకి లేచి, ఏమైంది బావా? నేహా ఏం చెప్పింది? బయలుదేరుతున్నానని చెప్పావేంటి? ఏమైంది అని ఆతృతగా అడిగింది అమృత. ఏం లేదు, ఆఫీస్లో చిన్న ఇష్యూ, అర్జెంటుగా బెంగళూరు వెళ్ళాలి. ఏమైనా ప్రాబ్లమా? అలాంటిదేమీ లేదులే, నువ్వు డ్రెస్ వేసుకో, ఎవరైనా వస్తే బాగోదు. నేను రెడీ అవుతానంటూ డోర్ దగ్గరికి వేసి స్నానానికి వెళ్ళిపోయి పది నిమిషాల్లో రెడీ అయి బాబుని కాసేపు ముద్దు చేసి అప్పటికే ఆనంద్ రెడీగా ఉండడంతో త్వరగా వచ్చేస్తాను, ప్రాబ్లం ఏం లేదులే అని చెప్పి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయారు ఇద్దరు. వెళ్తున్న కారు వైపే చూస్తూ, అంజు ఇంత సడన్గా వెళ్లారు, ఏమైందంట? అన్నయ్య ఏమైనా చెప్పారా? తెలీదమ్ము, ఏదైనా ఆఫీస్ విషయం అయింటుందిలే, ఇలా సడన్గా వెళ్ళిపోవడం వీళ్ళిద్దరికీ అలవాటే కదా, నువ్వు పద, ఎండగా ఉంది అంటూ అమృతని లోపలికి తీసుకెళ్లిపోయింది అంజలి. లాంగ్ జర్నీ తర్వాత బెంగళూరు చేరుకున్న అర్జున్ ఆనంద్లకు నేహా ఇంటి ముందు హరీష్ కంపెనీలో బిజినెస్ పార్ట్నర్స్తో పాటు బోర్డు మెంబర్స్ కూడా ఉండడంతో అందరినీ చూసుకుంటూ లోపలికి వెళ్లారు. హరీష్ అందరితో మాట్లాడుతుంటే ఒకవైపు దిగాలుగా నేహ, మరోవైపు సులోచన కన్నీళ్లతో నిలబడి చూస్తున్నారు. నేహా అన్న అర్జున్ గొంతుకు అందరూ అటువైపు చూడగా అర్జున్ అంటూ బాధగా అతని గుండెల్లో వాలిపోయి ఏడుస్తుంది నేహ. ఏడవకు, ఏం కాదు, రిలాక్స్ అని చెప్పి హరీష్ దగ్గరికెళ్ళి ఏమైంది, ఏంటిదంతా అంటూ హరీష్ని అడగగానే బాధగా కంపెనీ పూర్తిగా కొలాప్స్ అయింది అర్జున్. ఇన్వెస్ట్ చేసిన వాళ్ళెవరూ అమౌంట్ తిరిగి చేయమంటున్నారు. కొంచెం టైం ఇవ్వమని ఎంత చెప్తున్నా ఎవ్వరూ వినట్లేదు. బోర్డు మెంబర్స్ కూడా నాకు పూర్తిగా అగేనెస్ట్గా ఉన్నారు. ఉన్నట్టుండి అంత డబ్బంటే అదేం పెద్ద విషయం కాదుగా హరీష్, నేహా ఫాదర్కి ఒక్క మాట చెప్తే ఆయనే క్లియర్ చేస్తారు అన్నాడు ఆనంద్. మామయ్య ద్వారా ఈ ప్రాబ్లం క్లియర్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు ఆనంద్. పైగా అంకుల్ ద్వారా అప్రోచ్ అయినా కూడా అంత డబ్బు ఆయన హెల్ప్ చేశారంటే అదంతా ఎక్కడి నుండి వచ్చింది, ఎలా వచ్చింది అంటూ మీడియా అంతా న్యూస్ వైరల్ అవుతుంది. ఎలక్షన్ టైంలో ఆయన మీద ఇలాంటి న్యూస్ రావడం నాకు ఇష్టం లేదు. అందుకే ఆయన వరకు ఈ ప్రాబ్లంని తీసుకెళ్లలేదు. అందుకే ఒక డెసిషన్ తీసుకున్నాను అన్నాడు హరీష్. డెసిషనా? ఏంటది? కంపెనీని అమ్మేద్దామనుకుంటున్నాను అనగానే, ఏమంటున్నావురా, కంపెనీ అమ్మేయడమేంటి అని బాధగా అడిగాడు ఆనంద్.
ఎంత చెప్పినా వినట్లేదురా, కంపెనీ అమ్మేస్తేనే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అంటున్నాడు అని బాధగా చెప్పింది నేహ. ఇప్పుడు అది తప్ప నాకు వేరే దారి కనిపించట్లేదు నేహ. ఈ ప్రాబ్లంకి అదొక్కటే సొల్యూషన్. ఇంకోసారి ఆలోచించు హరీష్. ఈ కంపెనీ మీ నాన్న కష్టార్జితం. ఒక్కో మెట్టు పైకెక్కుతూ ఆయన దీన్ని ఇంతలా పైకి తీసుకొచ్చారు. వేరే మార్గం ఏమైనా ఉందేమో. బాధగా, అమ్మా దీని మీద నాకు మాత్రం ప్రేమ లేదా? కానీ ఏం చేయను చెప్పు. ఏదో ఒక డెసిషన్ తీసుకోకపోతే ఇదంతా కోర్టు వరకు వెళ్తుంది. అప్పుడు మన పరువేమవుతుందో ఒక్కసారి ఆలోచించు. అందుకే నేను నువ్వు కంపెనీ సేల్ చేయాల్సిన అవసరం లేదు హరీష్ అన్నాడు ఇంతలో అర్జున్. ఏంటి? అవును హరీష్, కంపెనీ అమ్మాల్సిన అవసరం లేదు. మరి ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంట్రా అని అడిగింది నేహ. అందరి వైపు ఒకసారి చూసి నీ కంపెనీని నా కంపెనీతో టైఅప్ చేస్తాను అనగానే అందరికీ ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. అర్జున్, నువ్వేమంటున్నావు? ఆ కంపెనీ ఆల్రెడీ చాలా లాస్లో ఉంది, మనం చాలా ఇబ్బందుల్లో పడతాం అన్నాడు కంగారుగా ఆనంద్. అవును అర్జున్, టైఅప్ చేస్తే మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, అలాంటిదేమీ వద్దు అన్నాడు హరీష్ కూడా. ప్రాబ్లమ్స్ వస్తున్నాయని వెనకడుగు వేసే మనస్తత్వం నాది కాదు హరీష్. మరేం పర్వాలేదు, ఏ ప్రాబ్లం వచ్చినా ఎవరడ్డొచ్చినా వాళ్లతో నేను మాట్లాడతాను. వద్దు అర్జున్, నా మాట విను. దీనికంటే నేను అంకుల్తోనే మాట్లాడతాను, ఆయన హెల్ప్ చేయగలరు. ఖచ్చితంగా చేయగలరు, కానీ ఆ తర్వాత ఆయనకి ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగానే వస్తాయి. పైగా ఆయన ఇప్పుడు ఢిల్లీలో ఎలక్షన్ బిజీలో ఉన్నారు. ఇలాంటి టైంలో డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు. కాస్త ఓపిక పట్టండి, ఒక్క టెన్ ఫిఫ్టీన్ డేస్లో ప్రాబ్లం మొత్తం క్లియర్ అవుతుంది అని చెప్పి ఇమ్మీడియట్గా హరీష్ సొల్యూషన్స్ని తన కంపెనీతో టైఅప్ చేస్తున్నట్టు డిక్లేర్ చేశాడు అర్జున్. దీనివల్ల మాకెలాంటి ప్రాబ్లం లేదు, కానీ ఈ కంపెనీ పరిస్థితి దాదాపు దిగజారిపోయింది. ఈ టైప్ టైఅప్ కంపెనీ చేసిన మళ్ళీ నార్మల్ పొజిషన్కి వస్తుందన్న నమ్మకం మాకు లేదు. మా డబ్బు మాకిచ్చేయండి, తర్వాత మీరు కంపెనీ టైఅప్ చేసుకుంటే బాగుంటుందని తేల్చి చెప్పేశారు బోర్డు మెంబర్లు. చూడండి, ఈ కంపెనీ వల్ల మీరు ఎంతో కొంత లాభపడే ఉంటారు. మరి అలాంటప్పుడు కంపెనీ ఇంత నష్టంలో ఉంటే మా డబ్బు మాకు కావాలంటూ కూర్చోవడం ఎంతవరకు కరెక్ట్? నాకు ఒక ఫిఫ్టీన్ డేస్ టైం ఇవ్వండి. ఆ ప్రాబ్లం అప్పటికీ సాల్వ్ అవ్వకపోతే మీ అమౌంట్కి డబుల్ అమౌంట్ పే చేస్తాను. కాదు కూడదు అన్నారంటే ఈ విషయం ఏదో లీగల్గానే తేల్చుకోండి. అప్పుడు మీరు ఇన్వెస్ట్ చేసిన షేర్స్కి కూడా గ్యారంటీ ఉండదు అని వార్నింగ్ టోన్తో బెదిరిస్తున్నట్టు చెప్పడంతో వాళ్లల్లో వాళ్ళు కాసేపు మాట్లాడుకున్న బోర్డు మెంబర్లు అర్జున్ చెప్పిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ నిజముండడం, పైగా ఫ్రెండ్స్ సొల్యూషన్ స్టార్ట్ చేసిన కొద్ది రోజుల్లోనే టాప్ వన్ పొజిషన్కి రీచ్ అవ్వడం, రీసెంట్గా వస్తున్న ఫారిన్ కాంట్రాక్ట్స్ అన్నీ ఆల్మోస్ట్ ఆ కంపెనీకే వెళ్తుండడంతో వాళ్ళందరూ ఒక నిర్ణయానికి వచ్చి, ఓకే మిస్టర్ అర్జున్, అలానే కానివ్వండి, కానీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత కూడా పొజిషన్ ఇలాగే ఉంటే మాత్రం మీరు చెప్పినట్టు మాకు డబుల్ అమౌంట్ పే చేయాల్సి వస్తుంది డెఫినెట్లీ అని చెప్పగానే వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇంకోసారి ఆలోచించు అర్జున్, నువ్వు చేస్తుంది అంత కరెక్ట్ కాదేమో అన్నాడు హరీష్. నవ్వి, కష్టపడితే సాధించలేంది ఏమీ లేదు హరీష్, అలాంటిది ఈ చిన్న ప్రాబ్లం ఒక లెక్క. నువ్వు ఇమ్మీడియట్గా నీ కంపెనీని నా కంపెనీతో టైఅప్ చేస్తున్నట్టు పేపర్స్ రెడీ చేయించు. ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలో అందరం కలిసి ఆలోచించద్దు అని అతని భుజం తట్టి వెళ్ళిపోతుంటే, ఒకవేళ ఇది సాల్వ్ అవ్వకపోతే నువ్వు చాలా ఇబ్బంది పడతావు అర్జున్ అంది నేహ. నా ఫ్రెండ్స్ మీద నాకు నమ్మకముంది. ఆ ఫ్రెండ్ సర్కిల్లో ఇంకో ఫ్రెండ్ కూడా యాడయ్యాడు. వాడు కష్టాల్లో ఉంటే నాకు సంబంధం లేదు అని వదిలేస్తే ఫ్రెండ్షిప్కి వాల్యూ ఏముంది? You're my best friend, వాణ్ణి ఇలా ఒంటరిగా ఎలా వదిలేస్తాను? Don't worry, ఇంకో వన్ అవర్లో మీ ఇద్దరు కంపెనీకి వచ్చేయండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు అర్జున్, ఆనంద్. నువ్వు చేసింది నాకేం నచ్చలేదురా, దీనివల్ల మన కంపెనీ ఇబ్బందుల్లో పడుతుంది అన్నాడు ఆనంద్. అలానే వాళ్ళని అలా వదిలేయలేం కదా ఆనంద్, let us try. ఒకవేళ ఈ ప్రాబ్లం మనం సాల్వ్ చేయగలిగితే మన కంపెనీకి ఇంకా మంచి పేరు వస్తుంది అని చెప్పి తను చేయాల్సిన పని స్టార్ట్ చేశాడు అర్జున్. జరిగిందంతా అమృతకి చెప్పగానే, అయ్యో పాపం, వాళ్ళకింత కష్టం వచ్చిందేంటి బావా? ఒక్కోసారి సమస్యలు చెప్పి రావు కదా అమలు. నిజమేలే, పోనీ ఓ పని చేద్దామా? తాతయ్య నాకిచ్చిన ఆస్తుందిగా, ఆ డబ్బుని వాళ్ళకివ్వకూడదా? నవ్వి, నీ బావా అంత చేతకాని వాడు కాదులేవే, ఈ ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత నాది. కాకపోతే నాలుగు రోజులు నీకు సర్ప్రైజ్ ఇస్తానన్నా అది మాత్రం పెండింగ్ పడిపోయింది. మరేం పర్లేదులే బావా, పాపం హరీష్ గారు నేహ ఎంత బాధపడుతున్నారో, ముందు ఆ సంగతి చూడు. సరే అయితే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంటే, ఈ గోలలో పడి తిండి తినడం మానేయకు, టైంకి భోంచేయి బావా అని వార్నింగ్ టోన్తో చెప్పింది అమృత. నవ్వుతూ సరేనని చెప్పి ఫోన్ పెట్టేశాడు అర్జున్.